అదంతా ప్రతిఫలం ఆశించి కాదు, ఒక సుఖం. అభిరామి, నేనేమంటున్నానో నీకు అర్థమైందా? ఇష్టమైన వాళ్ళు చాలామంది ఉంటారు, అందులో ఎవరో ఒకరయ్యి ఉండొచ్చు కదా. ఒకవేళ ఎవరూ లేకుండానూ ఉండొచ్చు, అది నా ఇష్టం. కానీ ఓకే అని చెప్పి నీ నోటి నుంచి ఒక్క మాట, అది నేను వినాలి. నేను నిన్ను ఫోర్స్ చేయను. ఫోర్స్ చేయడానికి నేనేం పింపును కాదు. చిన్నప్పటి నుంచి నేను అలవాటు పడిన ఒక టైం పాస్. నాన్నను మోసం చేసి ఇంకొకడితో బెడ్ షేర్ చేసుకునే అమ్మ నేను చూసిన మొదటి ఆడది. ఆ తర్వాత రివెంజర్ అనే పేరుతో నాన్న తన బెడ్రూంలో ఎంతోమంది అమ్మాయిలతో, ఆ దృశ్యాలు ఇంకా నా కళ్ళ ముందు మెదులాడుతూనే ఉన్నాయి. అదే నే ఆడవాళ్ళ మీద చూపించే యాటిట్యూడ్. నాకు తెలుసు నేను చేసేది కరెక్ట్ కాదని. అందువల్లే నేను పెళ్ళే చేసుకోలేదు, ఇంకో తరం నాకుండకూడదని. కానీ అదంతా ఇప్పుడు నాకు పెద్ద విషయం కాదనుకో. అది నువ్వే అభిరామి. అభిరామి, నీ నోటి వెంట సరే అని ఒక్క మాట, అందుకు నేనిచ్చే బహుమతి నీ అవసరాలకు మించినదై ఉంటుంది. ఏమంటావు?
సమ్మతం.
అయితే రేపు కలుద్దాం మళ్ళీ ఇదే చోట.
వస్తాను.
ఆ అభిరామి, నువ్వు వస్తావని నాకు తెలుసు. Because నువ్వు అంత పెద్ద ప్రాబ్లంని ఫేస్ చేస్తున్నావు. I know that. అది మాత్రమే కాదు, మ్యారీడ్ లైఫ్లో ఉండే పెద్ద రహస్యాన్ని నీ మనసులో భద్రంగా దాచుకున్నావు. కాలంతో పోటీపడి జీవించడం నీకు తెలుసు. రేపు నువ్వు నాతో పెట్టుకున్న రిలేషన్ని కట్ చేసుకున్నా నువ్వో మంచి వ్యభిచారివి కావచ్చు.
నువ్వు తెలివైన దానివి. ఒక మల్లె తీగలాగా నువ్వు అల్లుకొని పోగలవు. నాకిష్టమే అని నువ్వు నీ నోటితో ఒక్క మాట చెప్తే చాలు. అది నా పంతం మాత్రమే. నాకు నచ్చింది నేను ఎవరికీ ఇవ్వను. ఉన్నంతలో సేఫ్గా ఉన్న లాకర్లోనే దాన్ని ఉంచుతాను. నీ సమస్యని తీర్చడం కోసం ఇంకొకరి ముందు నువ్వు చేతులు కట్టుకొని నిల్చోవడం నాకిష్టం లేదు. నువ్వు ఇంకొకరికి సొంతం కాకూడదు. ఇంకొకరంటే నీ భర్త అయినా సరే. నీ అందం, చందం, వేడి అంతా నా సొంతం కావాలి. నువ్వు మళ్ళీ ఇక్కడికొచ్చిన క్షణం దగ్గర నుంచి నిన్ను కోరుకుంటున్నాను.
మీరు మాటలతోనే నన్ను భయపెడుతున్నారు. అది నాకు ఏమాత్రం నచ్చడం లేదు. అన్నీ తెలిసి కూడా మీలాంటి మనిషి దగ్గరికి హెల్ప్ కోసం రావడం నా తప్పే. నా పరిస్థితి అటువంటిది. మిమ్మల్ని కలిసినప్పుడు నాలో ఇద్దరు అభిరామిలున్నారు. అందులో ఒక అభిరామిని నేనే చంపేశాను. ఇప్పుడు మీ ముందు నిలబడి ఉన్న ఈ అభిరామిని మీరు ప్రోవోక్ చేయనే లేరు.
Don't underestimate me. I possess by you. నువ్వు ఏం కావాలన్నా డిమాండ్ చేయి, ఏం కావాలన్నా సరే.
వద్దు, నాకిదిష్టం లేదు. ఒక్కసారి తిరిగిచ్చింది ఇవ్వడం కోసమే వచ్చాను. మీరిచ్చిన గిఫ్ట్
అభిరామి, it's precious. నువ్వు కల్లో కూడా ఊహించలేనిది ఇది.
ఇక నేను కలలు కనడం జరగదు. తీసుకోండి.
What a shame. నేనిది నీకు ప్రేమతో ఇచ్చిన కానుక. ఒక బహుమతి ఇచ్చిన తరువాత దాన్ని వెనక్కి తీసుకునే చీప్ మెంటాలిటీ నాది కాదు.
మీరు నాకు ఫ్రీగా ఇవ్వలేదుగా. ఒక ఫిజికల్ రిలేషన్షిప్ అన్న పేరులో మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ అంతే కదా. ఒక ఫిజికల్ రిలేషన్షిప్లో ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య సమంగా జరిగేది. అందులో ఒక అబ్బాయి మాత్రం ఆడదాన్ని అనుభవించడం లేదు. ఆ అమ్మాయి కూడా మగాణ్ణి అనుభవిస్తోంది. అలాంటప్పుడు మిమ్మల్ని యూజ్ చేసుకున్నందుకు నేను మీకిచ్చే గిఫ్ట్గా అనుకోండి. Good bye. Good bye.
Abhirami, Abhirami, Abhirami! Maggie, call her. తనకు అర్థమయ్యేట్టు చెప్పు. తనేం మాట్లాడి వెళ్ళిందో నీకు తెలుసుగా. మ్యాగీ, నేను చెప్పే చేయి, వెళ్ళి తన్ను తీసుకురా.
వద్దు,
తననైనా తప్పించుకోనివ్వండి.
తను నన్ను ఓడించింది అభిరామి. ఈ మాధవదాసును ఓడించే వ్యక్తి నా దగ్గరే ఉంది. అది ఒక ఆడది. As a woman she is great. అహంభావంతో ఆడద్దు. ఇక నీ దగ్గర అహంకారం ఉండకూడదు. You are a fool.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.